కన్యారాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న సైనస్ కావచ్చు, లివర్ ఇన్ఫెక్షన్ కావచ్చు, కిడ్నీకి సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం సమస్యపోయే విధంగా గోచరిస్తోంది. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉన్నారు కుజుడితో కలిసి. ప్రేమ సంబంధించిన విషయ వ్యవహారాలు పెద్దవాళ్ళతో చెప్పడం, నిర్ణయాలు తీసుకోవడం చేయాలి. సొంత నిర్ణయాలు పనికిరావు. ఏదేమైనా సరే మీకున్న ధైర్య సాహసాలకి ఇంట్లో చెప్పాలా వద్దా అనే ఆలోచనతో కూడా ఉంటారు. అయితే మీరు ఏదైనా సరే ఇంట్లో చెప్పి వాళ్ళని ఒప్పించే ప్రయత్నాలు ఎక్కువ చేస్తారు. ఇది పెద్దవాళ్ళ నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిందండి. అది అందరికీ కాదు, కొంతమందికి మటుకే. ఎందుకంటే నడుస్తున్న గోచారరీత్యా ప్రస్తుతం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాల పరంగా, ఉద్యోగపరంగా సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా నూతన విద్య కావచ్చు, నూతన ఉద్యోగం ప్రయత్నం కావచ్చు, ముఖ్యంగా విదేశాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. విదేశీ ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశాలు అనుకునే వారికి అనుకూలమైన కాలం అని చెప్పచ్చు. సాఫ్ట్వేర్ రంగం వారికి, వైద్య రంగం వారికి అనుకూలంగా ఉంటుంది. ఎవరికైనా ఒక రూపాయి అప్పు ఇస్తే అవి తిరిగి రాదు. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఖర్చును కూడా అదుపులో ఉంచుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వ్యయంలో కేతు ఉన్నారు. ఖర్చు పెట్టే విషయంలో కూడా రూపాయి ఖర్చు పెడదామని ట్రై చేస్తారు, కానీ అది ఎక్కడో విధంగా ఆగడం, ఆలోచించడం జరుగుతుంది. ప్రస్తుత గోచారీత్యా ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఒకటికి పదిసార్లు కాదు ఇరవై సార్లు తీసుకుని ముందుకు వెళ్ళండి. అది మంచిదా చెడ్డదా అన్న ఆలోచన తీసుకోండి, లేదా పెద్దవాళ్ళ సలహాలు తీసుకోండి, తర్వాత ముందుకెళ్ళండి. లేకపోతే ఇబ్బందులు పాలవుతారు. అదేవిధంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి అనుకూలమైన కాలం, స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, మీడియా రంగంలో ఉన్న వారికి, సినీ కళా రంగంలో ఉన్న వారికి అనుకూలమైన కాలం అని చెప్పచ్చు. ద్వితీయ దశమాధిపతి అయిన శుక్రుడు జన్మరాశిలో నీచబడి ఉన్నారు ఇక్కడ కన్యారాశిలో. అయితే జన్మరాశిలో రవి కూడా ఉన్నారు, శత్రువుతో కలిసి ఉన్నారు. ఒక్కొక్కసారి మన ధైర్యమే మన ముందుకు నడిపిస్తుంటుంది. ఇటువంటి సమయాల్లో మీకు ధైర్యం తక్కువగా ఉంటుంది. తక్కువ అంటే ఎక్కువగానే ఉంటుంది, కానీ అవసరానికి మీరు ఉపయోగించరు. ఇటువంటప్పుడు మటుకి ధైర్యాన్ని కూడబెట్టుకుని ముందుకు వెళ్ళాలి. అది కెరియర్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు. ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ బాగుంటాయి, చక్కగా రాణించగలుగుతారు. స్త్రీలతోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. స్త్రీలతోటి ఆఫీస్లో కావచ్చు, బంధువర్గంలో విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. మిమ్మల్ని పక్కన పెట్టి వాళ్ళు ముందుకు వెళ్ళాలని లేదా మీ పేరు చెడగొట్టాలనే భావన కూడా కొంతమంది ఉన్నారు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. అందరూ మన వాళ్ళే అనుకుని కలుపుకుని వెళ్ళడం కూడా ఒక్కొక్కసారి తప్పు అవుతుంది.
రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఏవైతే ఉన్నాయో అవి రావడానికి ప్రయత్నాలు చేయండి. ముఖ్యంగా ఇల్లు కొనాలనుకునే వారికి ఆ ప్రయత్నాలు ముమ్మరం చేయడం చెప్పదగినది. క్రెడిట్ కార్డులకి, పర్సనల్ లోన్స్కి దూరంగా ఉండడం చెప్పదగినది. ఈ గూగుల్ పే, ఫోన్పే విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. మోసపోయే అవకాశం కూడా లేకపోలేదు. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. రాత పరీక్షల్లో పాస్ అవ్వడం, అదేవిధంగా పై చదువుల కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి. అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ అయితే ఉన్నాయో వీరికి లభిస్తాయి. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంది. ప్రమోషన్ కావచ్చు లేదా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం గోచరిస్తుంది. పై అధికారులతోటి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉండే అవకాశం గోచరిస్తుంది. మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్త వహించండి. అది ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రైవేట్ సంస్థలైన పరంగా కావచ్చు, వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. మిమ్మల్ని పక్కన పెట్టి లేదా ఉద్యోగంలో తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకుందాం అనే భావన కూడా ఏర్పడుతుంది. వాటి విషయంలో ఆచితూచి వ్యవహరించడం చెప్పదగినది. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. ఒక ఇల్లు కానీ, ఫ్లాట్ కానీ, లేదా ఎక్కడైనా స్థలం కానీ కొనుగోలు చేద్దాం అనుకుంటారు. అయితే కొనుగోలు చేసేటప్పుడు డబుల్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయా లేవా, భూమి పక్కాగా ఉందా లేదా అవి చూసుకుని చేయండి. అందరినీ నమ్మి మోసపోవద్దు. గడిచిన రెండు మూడు వారాల కంటే ఈ వారం పర్వాలేదనిపిస్తుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో జాగ్రత్త వహించడం, అదేవిధంగా అధికారులతో జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అదేవిధంగా గణపతి స్వామి వారికి గరికతో పూజించడం, జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడం. ఈ వారం మొత్తం జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయండి. గణపతి స్వామి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. ఒక బుధవారం నాడు స్వామివారికి ఉండ్రాలుగా నైవేద్యం పెట్టడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఎనిమిది, కలిసొచ్చే రంగు ఆకుపచ్చ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. శివాయ గురు నమః. అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం ఈ నెల రోజుల పాటు కాశీ మహాపుణ్యక్షేత్రంలో ప్రతిరోజు రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. వారి వారి గోత్రనామాలతోటి ముందుగా మీ గోత్రనామాలు నమోదు చేసుకుని ఈ కార్తీక మాసం నెలలు కాశీ మహాపుణ్యక్షేత్రంలో అభిషేకం చేయించుకోవడం అనేది చాలా అదృష్టం. చాలామంది చేస్తూ ఉంటారు. అయితే ఒక నాలుగు రోజులు ఉండడం, తొమ్మిది రోజులు ఉండడం, కొంతమంది నెలలు కూడా ఉంటుంటారు. మనకు తగ్గట్టుగా గోత్రనామాలతోటి ఈ కార్తీక మాసంలో అభిషేకం చేయడం వల్ల ఐశ్వర్యం, అభివృద్ధి, విద్య, ఉద్యోగం, వ్యాపారం అన్ని విధాలుగా బాగుంటుంది. ఆ పరమేశ్వర అనుగ్రహం అందరికీ ఉందంటే అంతకంటే భాగ్యం ఉంది, అందరికీ ఉంటుంది. ఈ కాశీ మహాక్షేత్రంలో ఈ నెల రోజుల పాటు అభిషేకం జరుగుతుంది. వివరాలు eight four double six nine three triple two three, double seven three one double eight triple one three, Eight four double six nine three triple two five నంబర్ను సంప్రదించండి. మీ మీ గోత్రనామాలు నమోదు చేసుకోగలరని మనవి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.